నమస్తే మేడం.
నమస్తే.
మేడం, థైరాయిడ్ వింటుంటే కూడా ప్రతి ఒక్క అమ్మాయిలో నిజంగా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉంటే ఇద్దరు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు మేడం? అంటే ఒకప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో అని వినే వాళ్ళము, ఇప్పుడు ప్రతి ఒక్కరు థైరాయిడ్ అని ఎందుకు వింటున్నాము?
యాక్చువల్లీ థైరాయిడ్ అనేది ఒక మెటబాలిక్ డిజార్డర్. అంటే ఏంటంటే, మన మెటబాలిజం అంటే ఏంటంటే, ఇప్పుడు డైజెషన్, మెటబాలిజం అనేవి రెండు టూ డిఫరెంట్ ఆస్పెక్ట్స్.
హ్మ్.
డైజెషన్ ఏంటంటే మన ఫుడ్ ఎంత తీసుకుంటున్నాం, బాడీకి ఎంత డైజెస్ట్ అవుతుందా లేదా అనేది వరకు డైజెషన్.
హ్మ్.
మెటబాలిజం అంటే టిష్యూ లెవెల్లో జరుగుతుంది.
హ్మ్.
అంటే ఒక టిష్యూకి ఎంత నరిష్మెంట్ అవుతుంది, ఎంత టాక్సిన్స్ దాని నుంచి ప్రొడ్యూస్ అవుతాయి, ఇవన్నీ మనం చూస్తాం.
హ్మ్.
అండ్ ఇంకోటి ఏంటంటే, ఈ మెటబాలిక్ డిజార్డర్ ఎందుకు వస్తుంది, థైరాయిడ్ అండ్ మెటబాలిక్ డిజార్డర్స్ అంటే మన యొక్క లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్, ఎక్కువగా కూర్చుని ఉండే పనులు చేయడం వల్ల.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు డాక్టర్ అవనివ్వండి, లేకపోతే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవనివ్వండి, ఎవరైనా సరే ఎక్కువగా కూర్చుని చేసే వర్క్స్ ఎక్కువైనాయి.
అవును.
సో కాబట్టి ఏమవుతుందంటే మనకి బాడీకి కదిలే పరిస్థితి లేదు. సో దానివల్ల ఏంటంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల మనకి మెటబాలిక్ డిజార్డర్స్ ఎక్కువ అవడం అండ్ ఓవర్ ఈటింగ్. మనం ఏమనుకు ఇప్పుడు ఎవరినైనా అడగండి, తిన్నావా అంటే ఆ తిన్నాను, నాకైనా ప్రాబ్లం వచ్చిందని చెప్తారు. నిజంగా అన్నీ అడిగితే కూర్చుని పెట్టి పేషెంట్ని అవసరమైనవి ఎవరు ఏమీ తినట్లేదు.
హ్మ్.
టైంకి ఏదో ఒకటి తింటున్నారు హ్యాపీగా, నాలుకకి ఏది ఏది రుచిగా అనిపిస్తుందో అది తింటున్నారు, కానీ బాడీకి ఏది మంచిదో అది తినట్లేదు.
రుచి. హ్మ్.
ఇప్పుడు మామూలుగా ఎవరినైనా క్వశ్చన్ చేసినా ఏం తీసుకుంటారు మీరు అంటే అన్నీ తీసుకుంటామంటారు. ఏం తీసుకుంటారు కరెక్ట్గా చెప్పండి అంటే, అదేంటి పొద్దున్న ఏదో ఒక ఓట్ మీల్ తీసుకుంటాము, లేకపోతే బ్రెడ్ తింటాము, ఈజీగా అయిపోతుంది, ఒక ఉప్మా తింటాము, ఆర్ మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి తింటే బయట ఫుడ్ ఆర్డర్ చేసేసుకుంటున్నారు, ఇన్స్టెంట్, అన్నీ ఇన్స్టెంట్.
హ్మ్. యెస్.
బయట ఇప్పుడు మనం అన్నీ ఆలోచిస్తే కన్నా ప్రతి చోట ఎంత కర్రీస్ తెచ్చుకుని రైస్ పెట్టుకుని ఇంట్లో తిన్నా దాంట్లో టేస్టింగ్ సాల్ట్స్ యాడ్ చేస్తారు.
స్పైసెస్ అని అవి. హ్మ్.
రోజు మరి మీరు తీసుకోవాలి కదా, టేస్టింగ్ సాల్ట్స్ యాడ్ చేస్తారు అండ్ అదర్ అజినోమోటో ఇట్లాంటివన్నీ కూడా యాడ్ చేస్తారు. సో ఇట్లాంటివన్నీ మన బాడీ కన్జంప్షన్ చేయడం వల్ల టాక్సిన్స్ అనేవి బాడీలో ఎక్కువ ప్రొడ్యూస్ అవుతాయి.
హ్మ్.
దానివల్ల ఈ థైరాయిడ్ కానీ డయాబెటీస్ కానీ ఇట్లాంటి మెటబాలిక్ డిజార్డర్స్ ఎక్కువ అయిపోతున్నాయి.
ఓకే. అంటే ఇవన్నీ ఇప్పుడు ఆల్మోస్ట్ బయట రిలేటెడ్ ఫుడ్ వల్లనే జరుగుతున్నట్ట మేడం?
బయట రిలేటెడ్ ఫుడ్, ఇంకోటి నేనేం చెప్పాను, మన life Sedentary life style అంటే మనం కూర్చొని చేసే వర్క్ ఎక్కువ చేయడం.
life. హ్మ్.
సో కనీసం కూర్చొని చేస్తున్నాం మనం ఒక ప్రొఫెషన్ బట్టి, కానీ దాంట్లో ఒక టూ కనీసం ఒక వన్ అవర్ కూర్చుంటే ఒక టెన్ మినిట్స్ వాక్ అయినా చేయగలిగితే ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు అన్నమాట.
హ్మ్. బయటపడచ్చు. సో మేడం, ఆయుర్వేదిక్లో మరి దీనికి సంబంధించి ఏమన్నా కొంచెం తగ్గించుకునే అవకాశాలతో కూడినట్టు ఏమైనా ఉన్నాయంటారా?
యా, తప్పకుండా ఉన్నాయి. ఆయుర్వేదిక్లో ఆహ్, కొన్ని డీటాక్సిఫికేషన్ ప్రొసీజర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఏంటంటే టాక్సిన్స్ బాడీలో రిలీజ్ అవ్వడం వల్ల ఇలా జరుగుతున్నాయి. ఇప్పుడు మనం థైరాయిడ్ హార్మోను ఇవన్నీ చెప్తాం. ఎందుకు అంటే థైరాయిడ్ అనే గ్లాండ్ అనే దాన్ని పనిచేయనీయకుండా ఈ టాక్సిన్స్ అనేవి చేస్తున్నాయి కాబట్టి.
హ్మ్.
సో, కాబట్టి ఈ టాక్సిన్స్‌ని డీటాక్సిఫై చేసుకోవడం కోసం ఆయుర్వేదిక్‌లో వమన, విరేచన అనే ప్రొసీజర్స్ ఉన్నాయి.
హ్మ్.
అండ్ మంచి మెడిసిన్స్ కూడా ఉన్నాయన్నమాట. So, ఎవరికైతే ఎక్కువ థైరాయిడ్ లెవెల్స్ పెరిగిపోయినాయో వాళ్ళని కంట్రోల్ తెచ్ చేసుకొని కొంతకాలం రెగ్యులర్‌గా యూజ్ చేస్తే రివర్సల్ చేసుకునే ఆహ్, కెపాసిటీ కూడా ఆయుర్వేదిక్ మెడిసిన్స్‌కి ఉంది.
okay. ఓకే.
అండ్ ఇంకోటి నేను ఈరోజు ఆహ్, సింపుల్‌గా ఆహ్, చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఎవరికైతే ఈ థైరాయిడ్ వల్ల వెయిట్ వెయిట్ గెయిన్ అయ్యి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటది. వాళ్ళేంటంటే చక్కగా రోజు నైట్ ధనియా ధనియాలుంటాయి కదా! ఆ ధనియాల్ని నానబెట్టండి. ఒక స్పూన్ తీసుకొని. నానపెట్టి పొద్దున్నే ఆహ్, దాంట్లో ఆ నానపెట్టిన నీళ్ళల్లోనే కొంచెం ఆహ్, దాల్చిన చెక్క ఉంటుంది కదా!
హ్మ్.
దాల్చిన చెక్క పౌడరు యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసి, ఆ వాటర్‌ని స్ట్రెయిన్ చేసి, దాంట్లో కొంచెం రెండు పుదీనా లీవ్స్, కొంచెం లెమన్ మిక్స్ చేసి రోజు గనక మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇది తీసుకుంటే గనక ఎవరికైతే థైరాయిడ్ వ థైరాయిడ్ లెవెల్స్ కొంచెం కంట్రోల్ అవుతాయి.
హ్మ్.
అండ్ వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు కదా! థైరాయిడ్ అది వెయిట్ లాస్ అవుతారు. అండ్ హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది.
Okay. Thank you so much madam. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.